అఖండ భారత్ కావాలని సంకల్పంతో ఎందరో మహానుభావులు అసువులు బాశారని, అందులో మన ప్రాంతానికి చెందిన వారు కూడా ఉన్నారని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. అయితే తెలంగాణ ప్రజానీకమంతా మరో ఉద్యమానికి సిద్ధం కావలసిన అవసరం ఉందన్నారు. జాతీయ సమైక్యత, తెలంగాణ విలీన దినోత్సవం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. భూపాలపల్లి అర్బన్ అధ్యక్షులు కటకం జనార్దన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి భూపాలపల్లి మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఆవిష్కరించారు. అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే ధ్యేయంగా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణను తీర్చిదిద్దితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో కనీసం రైతులకు యూరియా ఇవ్వలేని దుస్థితి నెలకొంది అన్నారు.
మరి మనందరికీ చరిత్ర ఒకటి తెలుసు. 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చినట్టుగా మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. కానీ ఈ ప్రాంతానికి మనకు స్వాతంత్రం వచ్చిన ఒక సంవత్సరం మీద ఒక నెల తర్వాత మనకు స్వాతంత్రం రావడం జరిగింది. ఆ రోజు ఇది ప్రత్యేక దేశంగా ఆనాడు కొనసాగుతున్నటువంటి సందర్భంలో భారతదేశం అఖండ భారత్ కావాలనే ఉద్దేశంతో ఆనాడు ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు భారతదేశంలో ఈ ప్రాంతాన్ని విలీనం చేయాలనే ఉద్దేశంతో ఒక గొప్ప ఉద్యమాన్ని నడపడం జరిగింది. ఆనాడు మరి చాలామంది ఈ ప్రాంతం నుంచి నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసి పోరాటంలో అనేక మంది అసూలు బాసినటువంటి ఈ ప్రాంతంలో ఉన్నారు. పరకాల ప్రాంతంలో రెండవ జలియన్ వాలా బాగ్గా పేరుగా ఉంటున్నటువంటి సందర్భం. మరి ఆ రోజు 1948 సెప్టెంబర్ నెలలో మొదటి వారంలో ఆనాడు పిలుపునియడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడికి వస్తున్నారన్నప్పుడు తండోపతండాలుగా జనం తరలి వస్తున్న సందర్భంలో ఆనాడు విచక్షణారహితంగా కాల్పులు జరిపి చాలామందిని మరి ఆనాడు చావడానికి కారణమైనటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. అనేక మంది ప్రాణత్యాగం తర్వాత ఈ ప్రాంతానికి ఒక సంవత్సరం మీద ఒక నెల తర్వాత మనకు స్వాతంత్రం రావడం జరిగింది. ఆ స్వాతంత్ర దినోత్సవాన్ని ఈరోజు జాతీయ సమైక్య దినోత్సవంగా మనం జరుపుకుంటా ఉన్నాం. మరి ఆనాడు ప్రత్యేక ప్రాంతంగా ఉన్న దాన్ని ఆనాడు భాషా సంయుక్త రాష్ట్రాల పేరు మీద తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒక రాష్ట్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఆనాడు ఆంధ్రప్రదేశ్గా అవతరించడం జరిగింది. కానీ ఈ ప్రాంతం మరి మన భాష తెలుగు మాట్లాడినా మన యొక్క ఆచారాలు, మనకు ఉండేటువంటి సాంప్రదాయాలన్నీ కూడా మరి మీకు తెలియని కాదు. కాబట్టి ఆ రోజు తెలుగు మాట్లాడే అందరినీ కూడా కలిపిన తర్వాత మరి ఈ ప్రాంతం ప్రతి విషయంలో కూడా నిర్లక్ష్యానికి గురి కాబడుతున్నటువంటి సందర్భాన్ని మనం చాలాసార్లు గుర్తు చేసి 1969లో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి మరి ఆ రోజు చాలామంది ఉద్యమకారులు ప్రాణత్యాగం కూడా చేయడం జరిగింది. మరి మరొక అవకాశం ఇవ్వండి అని ఆనాడు ఉండేటువంటి ప్రధాని గారు కొన్ని సూత్రాలను పెట్టి ఆనాడు మళ్ళీ కలవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. కానీ తర్వాత కొద్ది రోజులకు వాళ్ళ యొక్క ఆంధ్ర పాలకుల యొక్క ఆలోచనలో మార్పు రాకపోగా సేమ్ అదే పద్ధతిలో విచక్షణ, అదే రకంగా అణచివేత నిధులలో, నియామకాలలో ప్రతి విషయంలో కూడా తెలంగాణకు అన్యాయం జరుగుతున్న సందర్భంలో మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే మళ్ళీ మన ప్రాంతానికి నిజమైన న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో మళ్ళీ మరొక ఉద్యమానికి గౌరవనీయులైనటువంటి చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమానికి 2001లో మరి ఆయన ఆ రోజు ఆయన అనుభవిస్తున్నటువంటి పదవులన్నింటినీ కూడా పక్కకు పెట్టి తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేసి తెలంగాణ వాదులందరినీ కూడా ఏకం చేసి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి రావడానికి ఆయన మరి చేసినటువంటి ప్రయత్నం. ఆ ప్రయత్నంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా కలిసి రావడం, అన్ని విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా తెలంగాణ రాష్ట్రం కొరకు పోరాటం చేయడం జరిగింది. ఆ సందర్భంలో తెలంగాణ రాష్ట్రం ఇవ్వకపోతే ప్రత్యామ్నాయం లేనటువంటి పరిస్థితులలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మరి నిర్ణయం తీసుకోవడం, ఈరోజు తెలంగాణ సాధించుకొని మరి 11 సంవత్సరాలు 12 సంవత్సరాలలో ఎంతో పురోగతిని సాధించుకున్నాం గౌరవం కేసీఆర్ గారి నాయకత్వంలో. మరి తప్పకుండా నిధుల విషయంలో, నీళ్ల విషయంలో, ఉద్యోగ అవకాశాల విషయంలో అన్నీ కూడా తెలంగాణ ప్రాంతం ఈరోజు భారతదేశంలోనే అగ్రస్థామిగా ఉన్నదని కారణం మరి కేసీఆర్ గారు వేసినటువంటి పునాదుల మీదనే తెలంగాణ రాష్ట్రం పునర్నిర్మాణం జరిగింది. కాబట్టి భవిష్యత్ తరాలకు కూడా తెలంగాణ రాష్ట్రం ఒక ఆదర్శప్రాయంగా రాష్ట్రంగా ఉండదని చెప్పడానికి మనం కూడా ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదనే విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ మనందరం కూడా మరొక ఉద్యమానికి ఈరోజు మనం పునరంకితం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేసీఆర్ గారు అంత గొప్పగా తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తే ఈనాటి పాలకులు ఏ రకంగా వంచిస్తూ ఉన్నారు, ఏ రకంగా మరి ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు కట్టి 24 గంటల కరెంట్ ఇచ్చి, రైతుకు రైతు బంధు ఇచ్చి, మరి ప్రతి గింజను కూడా కొనుగోలు చేసి రుణమాఫీ చేసి గొప్పగా చేస్తే ఈనాటి ప్రభుత్వం చెప్పుకోవడానికి చాలా సిగ్గు అనిపిస్తూ ఉన్నది. యూరియా ఇవ్వలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే మనం ఏమనుకోవాలో ఈరోజు ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి మళ్ళీ మనం ఈరోజు ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం, మనం ఇచ్చినటువంటి ఉద్యోగాలకు వాళ్ళు సంబరాలు జరుపుకున్నారు. కానీ ఈరోజు 2 సంవత్సరాలైనా ఇప్పటివరకు కూడా ఎలాంటి క్యాలెండర్ను ప్రకటించకపోగా ఇచ్చినటువంటి ఉద్యోగాలలో మొన్ననే హైకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ రివాల్యుయేషన్ చేయమండి, లేకపోతే మళ్ళీ తిరిగి ఎగ్జామినేషన్ నిర్వహించమని చెప్పడం. నియామక విషయంలో ప్రభుత్వం యొక్క డొల్లతనం కనబడ్డది, రైతులకు యూరియా ఇచ్చే విషయంలో వీళ్ళ అసమర్థత కనబడ్డది. మరి ఈరోజు తెలంగాణ ప్రాంతానికి మరొక వరప్రధానంగా ఉండేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును ఈ ప్రభుత్వం కుట్రపూరితంగా సీమాంధ్ర నాయకులకు మరి మేలు జరిగే విధంగా ఈరోజు ప్రభుత్వం మరి చేసేటువంటి చర్యలు కనబడతా ఉన్నాయి. మరి మన ప్రాంతం నుంచి గోదావరి నీళ్ళని తీసుకెళ్ళి ఎక్కడో ఆంధ్ర ప్రాంతంలో ప్రాజెక్టు కట్టుకోవడానికి సహకరిస్తున్నారు తప్ప ఇక్కడ కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో సాంకేతిక కారణాలతో ఒక 2 పిల్లర్లు డ్యామేజ్ అయితే ఇప్పటి వరకు వాటిని రిపేర్ చేయకపోగా మరి ఈరోజు దాన్ని రాజకీయం చేస్తూ ఉన్నారు. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి రైతులకు కరెంటు ఇచ్చి 24 గంటల కరెంటు ప్రజలకిస్తే కమిషన్ వేసినటువంటి ప్రభుత్వాలను మనం చూడలే. అదేవిధంగా ప్రాజెక్టులు కడితే ప్రాజెక్టుల మీద సిబిఐ కేసు ఇచ్చినటువంటి సందర్భాలు మనం చూడలే. అంటే ఈ పాలకులకు గత ప్రభుత్వం చేసినటువంటి మంచి పనుల మీద కుట్రపూరితంగా వ్యవహరిస్తూ కేసులు వేయడం, మరి సిబిఐకి లాంటి మరి కేంద్ర ప్రభుత్వ సంస్థలు, సిబిఐ అంటేనే మోడీ జేబు సంస్థ అని చెప్పినటువంటి రాహుల్ గాంధీ గారు, మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి ఈనాడు సిబిఐకి అప్పగించాలంటే వీళ్ళ యొక్క చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా తెలంగాణకు జరుగుతున్న అన్యాయాల విషయంలో మళ్ళీ ఈరోజు 17 సెప్టెంబర్ స్ఫూర్తిగా మళ్ళీ మనం అందరం కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ప్రతి విషయంలో ప్రభుత్వం మరి నిర్లక్ష్య ధోరణి, అహంకారపూరిత ధోరణి, ప్రజలను వంచించే ధోరణి మరి తప్పకుండా ఎదుర్కోవడానికి మనం అందరం కూడా పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. రేపు జరగబోయేటువంటి ఎప్పుడు ఎన్నికలు పెట్టినా ఇప్పటికి 2 సంవత్సరాలకు తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక సంస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. ఇప్పటి వరకు 20, 24, 21 నెలల్లో ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీలకు ఇవ్వలేదు. గ్రామ పంచాయతీలో బుగ్గపోయినా అడిగేవాళ్ళు లేడు, అక్కడ కనీసం బ్లీచింగ్ పౌడర్ లేదు, మరి దోమల నివారణకు ఎలాంటి చర్యలు లేవు, మున్సిపాలిటీలకు ఎలాంటి డబ్బులు లేవు. మరి గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి పేరు మీద ప్రతి 3 నెలలకు ఒకసారి డబ్బులు ఇచ్చి ఆదుకునేటువంటి సందర్భాలు మనం చూసినాం. కాబట్టి గ్రామ పంచాయతీలన్నీ కూడా ఈరోజు మరి ఆనాడు గాంధీ గారి స్ఫూర్తికి విరుద్ధంగా ఈరోజు ప్రభుత్వం కొనసాగిస్తున్నది. ఈ ప్రభుత్వానికి ఎన్నికలు పెట్టడానికి వాళ్ళైతే అధికారంలో కూర్చున్నారు, కానీ స్థానిక సంస్థలకు ఎన్నికలు పెట్టకుండా ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎన్నికలు పెడితే గెలవలేమనే భయంతో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మనందరం కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల మీద గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్రను పోషించడంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ప్రజల పక్షాన ఉండి అవసరమైన సందర్భంలో పోరాటాలకు కూడా మరి ముందుండాలని మరొకసారి ఈ సందర్భంగా కోరుకుంటూ 17 సెప్టెంబర్ మరి రావడానికి, మనకు స్వాతంత్రం రావడానికి పోరాటం చేసినటువంటి ఎంతోమంది మరి త్యాగమూర్తులను, వారి యొక్క సేవలను, వారి యొక్క ప్రాణ రక్తాన్ని ఇచ్చినటువంటి సందర్భాలను గుర్తు చేసుకొని వారికి, వారి కుటుంబాలకు తప్పకుండా ఇప్పటికే గత ప్రభుత్వంలో మేలు జరిగిన ఈరోజు మరి అదే స్ఫూర్తితో తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి తెలంగాణ అమరవీరులకు, భారత స్వాతంత్రంలో పోరాటం చేసినటువంటి అమరులందరికీ కూడా మరి ఒకసారి వారందరికీ కూడా మరి ఆత్మ బలిదానం చేసిన వారి కుటుంబాలకు మా యొక్క పూర్తి మద్దతు ఉంటుందని తెలియజేస్తూ.